Hi hello welcome to Triangle Media. నేను మీ రాణి. South India star heroine Keerthy Suresh Baby John సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. varun dhawan కి జోడీగా ఈ చిత్రంలో keerthy suresh నటించింది. డిసెంబర్ ఇరవైన ఈ మూవీ థియేటర్స్ లోకి రాబోతుంది. అట్లీ ఈ సినిమాని హిందీలో భారీ బడ్జెట్ తో నిర్మించారు. విజయ్ తెరి మూవీకి రీమేక్ గా ఈ చిత్రం తెరకెక్కింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో keerthy suresh varun dhawan మీద చిత్రీకరించిన డ్యూయెట్ తాజాగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఇక ఈ సాంగ్ లో Keerthy Suresh glamour and bold looks ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. అలాగే ఆమె బోల్డ్ లుక్స్ ఇప్పుడు సౌత్ లో చర్చనీయాంశంగా మారాయి. నిజానికి keerthy suresh సౌత్ లో ఇప్పటి వరకు గ్లామర్ అండ్ బోల్డ్ లుక్స్ లో కనిపించలేదు. ఎక్కువగా పక్కింటి అమ్మాయి తరహా పాత్రలు చేసింది. కొన్ని సినిమాలలో గ్లామర్ రోల్స్ చేసినా కూడా మరీ శృతి మించి అందాలు ప్రదర్శన చేయలేదు. సర్కారు వారి పాట సినిమాలో keerthy suresh గ్లామర్ రోల్లోనే అల్ట్రా మోడర్న్ అమ్మాయిగా కనిపించింది. ఇందులో మోడర్న్ అవుట్ఫిట్లలో keerthy suresh కనిపించినా మరీ ఘాటైన లుక్స్లో అయితే కాస్ట్యూమ్స్ వేయలేదు. కానీ baby john కోసం ఆమె పెట్టుకున్న హద్దులు బ్రేక్ చేసిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. బాలీవుడ్ ఆడియన్స్ కి అట్రాక్ట్ చేసే విధంగా కంప్లీట్ హీట్ ఎక్కించే బోల్డ్ లుక్స్ తో సాంగ్ లో keerthy suresh కనిపిస్తూ అందరినీ అవాక్కయ్యేలా చేసింది. నిజానికి baby john టీజర్ లో keerthy suresh క్యారెక్టర్ ని అంతగా రివీల్ చేయలేదు. అయితే సడన్ గా నైన్ మాటక్క సాంగ్ తో అందరికీ షాక్ ఇచ్చింది. ఇందులో డాన్స్ పర్ఫార్మెన్స్ తో keerthy suresh మెప్పించడమే కాకుండా అదిరిపోయే గ్లామర్ అవుట్ఫిట్లతో కాస్త బోల్డ్ గా కనిపించి మెస్మరైజ్ చేసింది. keerthy suresh లో ఇప్పటి వరకు చాలా మంది ఇలాంటి యాంగిల్ ని చూడలేదు. అయితే క్యారెక్టరైజేషన్ కి తగ్గట్లుగా తనని తాను మార్చుకోవడానికి సిద్ధమని baby john తో ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అయింది. అనుపమ పరమేశ్వరన్ కూడా కెరియర్ ఆరంభంలో సింపుల్ పాత్రలోనే ఎక్కువగా కనిపించింది. అయితే rowdy boys, Tillu square movies తో గ్లామర్ డోస్ పెంచడంతో పాటు ఇంటిమేట్ సన్నివేశాలు కూడా చేసింది. ట్రెండ్ కి తగ్గట్లుగా మనల్ని మనం మార్చుకోవాలని అనుపమ చెప్పింది. అలాగే keerthy suresh కూడా బాలీవుడ్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేయడానికి తనలోని గ్లామర్ యాంగిల్ ని బయటకు తీసుకొచ్చి ఉంటుందని అనుకుంటున్నారు. గతంలో తాప్సీ కూడా సౌత్ నుంచి బాలీవుడ్ కి వెళ్ళిన తర్వాత బికినీ వేసింది. అయితే ఆమె స్టార్ హీరోయిన్ గా నిలదొక్కుకోలేకపోయింది. మరి keerthy suresh కెరియర్ ఎలా ఉంటుందనేది చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.